జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఓ సామాన్యుడి దృక్కోణంలో భగవద్గీత ఈ అంశానికి సంబంధించి సాంఖ్యయోగం గురించి చర్చించుకుందాం. సాంఖ్యయోగం భగవద్గీతకు పునాది. మొత్తం ఫిలాసఫీకి సాంఖ్యయోగమే పునాది అని చెప్పి ఋషులు చెప్పారు. కాబట్టి సాంఖ్యయోగం ఒక వ్యక్తి యొక్క సమర్థతను ప్రస్తావిస్తోంది, ప్రోత్సహిస్తోంది, ప్రమోట్ చేస్తోంది. సమర్థత, అందరం కూడా సమర్థవంతంగా ఉండాలనే కోరుకుంటాం. తండ్రి సమర్థంగా సమర్థవంతుడై ఉండాలని కొడుకు, కొడుకు సమర్థవంతుడై ఉండాలని తండ్రి కోరుకుంటారు. భార్యాభర్తలు ఇరువురు ఒకరికొకరు సమర్థవంతంగా ఉండాలని కోరుకుంటారు. మిత్రుడు సమర్థవంతమైన మిత్రుడిని కోరుకుంటాడు. అలాగే ఒక కుక్కను పెంచుకుంటే కూడా అది సమర్థవంతంగా ఉండాలనుకుంటాం. ఒక ఎద్దు సమర్థవంతమైనదైతే రైతు దాన్ని ఆదరిస్తాడు. అంతెందుకు, నాకు నేనే సమర్థవంతంగా ఉండాలని కోరుకుంటాను. సమర్థవంతంగా లేని పక్షంలో, లేని సమయంలో నా ముఖాన్ని నేను అద్దంలో చూసుకోవడానికి కూడా ఇష్టపడను. అంతెందుకు, భగవంతుడు కూడా సమర్థవంతమైన భక్తుడికే తన దర్శనాన్ని ఇస్తాడు. సర్వసమర్థుణ్ణే మోక్షలక్ష్మి వరిస్తుంది అంటారు. మోక్షం, ముక్తి ముముక్షువులకు వదిలేద్దాం. సమర్థత అనేది మనందరికీ ఆవశ్యకం. సమర్థవంతంగా జీవించడం చాలా అత్యవసరం. ఈ సమర్థతను నిరోధించే అంశాలు కూడా కృష్ణ పరమాత్మ సాంఖ్యయోగంలో ప్రస్తావించారు. అందుకే సాంఖ్యయోగాన్ని ప్రపంచ దేశాలు అడాప్ట్ చేసుకున్నాయి సాంఖ్య టెక్నిక్ రూపంలో. కార్పొరేట్ కంపెనీలు అడాప్ట్ చేసుకుంటున్నాయి. పర్సనాలిటీ డెవలప్మెంట్ పాఠాలు కూడా అడాప్ట్ చేసుకున్నాయి. ఇక మనదే ఆలస్యం, మనం కూడా అడాప్ట్ చేసుకుందాం. మీ సమయం విలువైంది, రెండు నిమిషాలు పూర్తయినాయి కాబట్టి జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మళ్ళీ వీడియోల్లో కలుద్దాం. మీ సామాన్యుడు. జై శ్రీరామ్.